రాష్ట్ర వ్యాప్తంగా 14 అసెంబ్లీ నియోజకవర్గాలను సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించింది ఈసీ. ఈ 14 నియోజకవర్గాలలో 100% Webcasting ఏర్పాట్లను చేశారు. ఇక ఈసీ ఆదేశాలతో Vijayawada సెంట్రల్ నియోజకవర్గం 100% Webcasting కొరకు ఏర్పాట్లు చేస్తామని అన్నారు. రిటర్నింగ్ అధికారి స్వప్నల్ దీక్షిత్ నియోజకవర్గంలోని 267 కేంద్రాలలోనూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తామని అన్నారు ఈసీ. ఇక Vijayawada లోని మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నుంచి జరగనున్న పోలింగ్ పర్యవేక్షిస్తామంటున్న Vijayawada రిటర్నింగ్ అధికారి దీక్షిత్తో మా Vijayawada ప్రతినిధి శివకుమార్ ఫేస్ టు ఫేస్.
అయితే కదా 175 నియోజకవర్గాలు 14 నియోజకవర్గాలను అయితే 100% Webcasting ద్వారా కూడా నిర్వహించున్నారు. అందులో 14 నియోజకవర్గాలు ఒక నియోజకవర్గం Vijayawada కూడా ఇప్పుడు ఎన్నికల కమిషన్ గుర్తించిన పరిస్థితి. 100% Webcasting అయితే Vijayawada లో జరుగుతుంది. మరోవైపు చూసుకుంటే పీఓలు, ఏపీఓలు మరి ఎన్నికలకి సంబంధించిన ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో ఆ ఎక్విప్మెంట్ ఎలా పంపిస్తున్నారు, ఏ టైంలో పంపిస్తారు అది పోలింగ్ కేంద్రాలకి, మరియు అయితే ఇప్పటికి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ముందు చర్యలు తీసుకున్న విషయం నుంచి మనతో మాట్లాడేందుకు కూడా Vijayawada municipal commissioner and RO అయితే మనతో పాటు ఉన్నారు. దినకర్ గారు అయితే ఉన్నారు. ప్రస్తుతం మాట్లాడదాం. సార్, ప్రస్తుతానికైతే ఈ ఎలక్షన్ సంబంధించి ఆర్ఓగా మీరు ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, ముందు చర్యలు?
అచ్చా, మన దగ్గర అంటే 80 Vijayawada అసెంబ్లీ సెంట్రల్ కాన్స్టిట్యుయెన్సీలో 257 + 10 auxiliary polling stations ఉన్నాయి. 100% Webcasting మనం చేస్తున్నాము. ఒక 2 సీసీటీవీ కెమెరా ప్రతి పోలింగ్ స్టేషన్లో మనం పెడతాము, బయట ఒకటి లోపల ఒకటి. అలాగే ఒక 87 స్థానంలో మైక్రో ఆబ్జర్వర్ పెట్టాము, 87 స్థానంలో వీడియోగ్రాఫర్ పెట్టాము. సో చాలా పకడ్బందీగా మనం ఈసారి ఎలక్షన్ చేస్తున్నాము. ఇది కాకుండా ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో అక్కడ drinking water, clean and management, voter assistance booth అది అన్ని ఏర్పాటు మనం చేస్తాము. ఇక్కడ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వర్షం కూడా స్టార్ట్ అయింది. మనం ఇప్పుడు త్వరలోనే ఇక్కడ నుంచి బయలుదేరితే ఒక హార్డ్లీ ఒక 45 మినిట్స్లో అన్ని టీమ్స్, సిటీ ఉంది కాబట్టి అన్ని టీమ్స్ ఆ స్థానంలో వెళ్ళిపోతాయి. ఒకటే మీడియా మిత్రుల నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, రేపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాళ్ళు ఉన్న పోలింగ్ బూత్కి వెళ్ళి ఓట్ వినియోగించాలి. దయచేసి ఓట్ హక్ మీరు వాడాలి. అది నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Sir, అది ఏదైతే Vijayawada సెంట్రల్ నియోజకవర్గం ఉందో అది ఇప్పటికీ కూడా ఏ పరిధిలో ఉంటాయి కదా, ఏదైతే ఈ గొడవలు గోలు జరగడం ఇలాంటివి జరిగే ఎప్పుడు జరుగుతూ ఉంటాయి, దీనైతే మీరు ముందుగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
నేను చెప్పాను కదా, అదే we have done for non CAP అంటే నాన్ పోలీస్ మెజర్స్ ఇలాంటి మనం తీసుకున్నాం. పోలీస్ పార్టీస్ నుంచి మొబైల్ పోలీస్ పార్టీస్ వాళ్ళు పెట్టారు. ఇది కాకుండా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, ఎన్సీసీ క్యాడెట్స్ అది కూడా మనం పెట్టాము. సో కాబట్టి ప్రాబ్లం ఏం రాదు. బ్యారికేడింగ్ స్పెసిఫిక్గా సింగ్ నగర్ కానీ బాంబే కాలనీ కానీ బ్యారికేడింగ్ మనం చాలా పక్కాగా చేసాం. 200 మీటర్ బ్యారికేడింగ్, 100 మీటర్ బ్యారికేడింగ్ అది మనం పక్కాగా చేసాం కాబట్టి ఏం ప్రాబ్లం రాదు.
అయితే సమయం అయితే 5 గంటల నుండి ఉదయం 7 గంటల నుండి 5 గంటల వరకు 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఎక్స్ట్రా టైం ఏమైనా వచ్చే అవసరం ఉంటుందా? అంటే లేట్గా కొంతమంది వస్తూ ఉంటారు ఓటింగ్కి,
నేను అంటే ఇప్పుడు 6 o'clock వరకు ఎవరైనా కానీ పోలింగ్ స్టేషన్లో ఉంటే, ఆ ప్రిమైసెస్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మనం ఇది ఇస్తాం, ఒక మనం వాళ్ళకి కూడా ఒక ఇస్తాం, ఓటు ఇస్తాం.
టైం
Yes, okay, thank you.
మొత్తమే చూసుకుంటే కూడా ఏదైతే Vijayawada పశ్చిమ అది Vijayawada సెంట్రల్ నియోజకవర్గం ఉందో దానిలో సమస్యాత్మక ప్రాంతాలైనా సరే వాటిని ముందుగానే పోలీసులతో కూడా చర్యలు లేదా బందోబస్తుగా ఏర్పాటు చేస్తాం. అలాగే వచ్చే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా అది మంచినీళ్ళు కానీ అటు ఎండ తాగకుండా ఉండేట్టు కూడా కొన్ని ఏర్పాట్లు చేసామంటూ కూడా ఆర్ఓ చెప్తున్న పరిస్థితి ఉంది.